Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు జరుగుతున్నటువంటి తెనాలి పట్టణంలో సీనియర్ విభాగానికి వచ్చిన జత అండి ఇది. కరసాని bulls, కరసాని దివాకర్ రెడ్డి గారు, రెడ్డిపాలెం, గుంటూరు జిల్లా వారి జత అండి. డ్రాలో పదో కాడిగా ప్రదర్శనపోతున్నాయండి. అదేనండి జిఎన్ఆర్ బుల్స్ అండి, గొటిక నాగిరెడ్డి గారి పెద్ద ఆయన గారి బుల్స్ అండి ఇవి.
కానీ కానీ కానీ.
పడిందండి వర్షం. అదేనండి, మీకు కొత్తగా వినిపించవచ్చు పేరు. స్టార్టింగ్ లెవెన్ ట్వెల్వ్ అవుతుందన్నారు, తెలియదు బ్రదర్, ఇంకా కమిటీ వాళ్ళు మాట్లాడి చెప్తున్నారు, ఒక గంట టైం పడుతుంది. ఫ్రెండ్స్, కరసాని bulls, కరసాని దివాకర్ రెడ్డి గారు, రెడ్డిపాలెం, గుంటూరు జిల్లా అండి. ఈ జత వచ్చేపాటికి ఓనర్ నేమ్ వచ్చేసి జిఎన్ఆర్ బుల్స్ అండి, గొటిక నాగిరెడ్డి గారి పెద్దయ్య గారిదండి ఇది. మనకు పరిచయమైన జతేనండి ఇది. ఓకే బ్రదర్, లైవ్లో వచ్చిన అందరికీ ధన్యవాదాలు. లైక్ చేయండి. టైం ఇంకా చెప్పలేదు బ్రదర్, వాళ్ళు కమిటీ వాళ్ళు ఒక అర్ధ గంటలో డిసైడ్ చేసి చెప్తారు. కమిటీ వాళ్ళందరూ మాట్లాడి ఎప్పుడనేది.
ఇది పది పడింది పదే పది
ప్రదర్శన ఓకేలే, స్టార్టింగ్ టైం అంట పైన.
స్టార్టింగ్ నంద్యాల.
ఓకే ఫ్రెండ్స్, బాయ్ అందరికీ. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.